ఒకసారి కృష్ణార్జునులు కలిసి ద్వారకా నగర వీధుల్లో వెళ్తున్నారు. వారికి దారి మధ్యలో ఒక యాచకుడు కనిపించాడు. చూసి జాలిపడిన అర్జునుడు అతని పేదరికం పోగొట్టేందుకు ఒక సంచి నిండుగా బంగారు నాణేలు ఇచ్చాడు. సంతోషంగా తీసుకువెళ్తున్న ఆ యాచకుడిని మార్గమధ్యలో ఓ దొంగ కత్తితో బెదిరించి దోచుకున్నాడు. మళ్ళీ ఆ పేద బ్రాహ్మణుడు యాచకుడిలా మారి వీధుల్లో భిక్షాటన చేయసాగాడు. మళ్ళీ ఓ రోజు అతన్ని చూసి ఆశ్చర్యపోయిన అర్జునుడు ఈసారి ఓ ఖరీదైన వజ్రం ఇచ్చి ఆనందంగా జీవించమన్నాడు. ఆ యాచకుడు ఈసారి జాగ్రత్తగా ఇంటికి తీసుకువెళ్ళి గదిలో మూలన ఉన్న పాత కుండలో వజ్రాన్ని దాచిపెట్టి పడుకున్నాడు. తెల్లారింది. చూస్తే భార్య లేదు. అంతేకాదు ఆ కుండ కూడా లేదు. పరుగెత్తుకుంటూ నదీతీరం వద్దకు వెళ్ళాడు. భార్యను ఆమె చేతిలోని కుండను చూసి హమ్మయ్య అనుకున్నాడు. కుండ కింద పెట్టి చూస్తే వజ్రం లేదు. నదిలో నీళ్ల కోసం వంచినప్పుడు ప్రవాహంలోకి జారిపోయింది. తన దురదృష్టానికి ఎంతో చింతించిన ఆ బ్రాహ్మణుడు మళ్ళీ యాచకుడిగా మారి వీధుల్లోకి వెళ్ళాడు. మళ్ళీ కృష్ణార్జునులు అతన్ని విచారించారు ఏమైందని. ఇంకా అతనికి సాయం చేసి ఉపయోగం లేదు. ఇతనెవరో పరమ దురదృష్టవంతుడిలా ఉన్నాడు అన్నాడు అర్జునుడు కృష్ణుడితో. లేదు అర్జున, ఈసారి ఏం జరుగుతుందో చూద్దాం అని బ్రాహ్మణుడి చేతిలో రెండు బంగారు నాణేలు పెట్టాడు శ్రీకృష్ణుడు. ఒకప్పుడు సంచి నిండా బంగారు నాణేలు, విలువైన వజ్రం ఇస్తేనే నా దగ్గర నిలువలేదు. ఈ రెండు నాణేలు ఏమైనా నా తలరాతను మారుస్తాయా? నా పిచ్చి కాని అనుకుంటూ ఇంటికి వెళ్తున్నాడు బ్రాహ్మణుడు. దారిలో ఒక జాలరి వలకి చిక్కి విలవిలలాడుతున్న చేపను చూశాడు. అతని హృదయం ద్రవించింది. కృష్ణుడు నాకిచ్చిన రెండు నాణేలు ఎలాగూ నా తలరాతను మార్చలేవు. పాపం మూగజీవి, దాని ప్రాణాలైనా రక్షిద్దాం అని తన దగ్గర ఉన్న రెండు నాణేలు ఇచ్చి ఆ చేపను ఇంటికి తీసుకువెళ్ళి ఒక నీళ్ల గిన్నెలో ఉంచాడు. అతని భార్య ఆ చేపను చూసి, అయ్యో, దీని నోటిలో ఏదో ఇరుక్కుంది అండి, అందుకే గిలగిలా కొట్టుకుంటుంది అని భర్తని పిలిచింది. ఇద్దరూ కలిసి ఆ చేప నోరు తెరిచి గొంతులో ఇరుక్కున్న దానిని తీసి చూసి ఆశ్చర్యపోయారు. నదిలో తాము జార విడుచుకున్న వజ్రం. ఆనందంలో ఉక్కిరిబిక్కిరై దొరికింది దొరికింది, నా చేతికి చిక్కింది అని గావు కేకలు పెట్టారు. అదే సమయంలో అతని ఇంట్లోకి ప్రవేశించిన ఓ దొంగ ఈ పేద బ్రాహ్మణుడిని చూసి కంగారు పడ్డాడు. గతంలో అతని దారిదోపిడీ చేసి బంగారు నాణేల సంచి దొంగిలించాను. నన్ను చూసి ఆ బ్రాహ్మణుడు కనిపెట్టాడు. నాది నాకు దొరికింది అని అరుస్తున్నాడు అనుకొని వణికిపోయాడు. ఆ బ్రాహ్మణుడు దగ్గరికి వచ్చి, నీకు దన్నం పెడతాను, నీ బంగారు నాణేలు నువ్వు తీసేసుకో, నన్ను రక్షక భటులకి మాత్రం పట్టివ్వద్దు అని ప్రాధేయపడ్డాడు. ఇప్పుడు నివ్వెరపోవడం బ్రాహ్మణ దంపతుల వంతైంది. తాము పోగొట్టుకున్న రెండు విలువైన వస్తువులు తమకు చేరాయి. పరుగు పరుగున వెళ్ళి అర్జునుడికి కృతజ్ఞతలు తెలిపారు. కృష్ణ, నేను ఎంతో అమూల్యమైన స్వర్ణ నాణేలు, వజ్రం ఇచ్చినా అతని దశ తిరగలేదు. కానీ నీవిచ్చిన రెండు నాణేలు అతని జీవితాన్ని మలుపు తిప్పాయి. ఎలా సాధ్యమైంది అని ప్రశ్నించాడు అర్జునుడు. అర్జున, అతని వద్ద బంగారం, వజ్రాలు ఉన్నప్పుడు అతను కేవలం తను తన అవసరాల గురించి మాత్రమే ఆలోచించాడు. అదే రెండు నాణేలు ఉన్నప్పుడు మరో జీవి మంచి చెడులు, ఈతి బాధలు, కష్టసుఖాల గురించి ఆలోచించాడు. నిజానికి అది ఆ భగవంతుడి పని. తను పంచుకున్నాడు. అందుకే అతని కష్టాన్ని నేను పంచుకున్నాను అని ముగించాడు శ్రీకృష్ణ పరమాత్మ.